హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో భూ రికార్డుల సవరణకైతే ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. భూ రికార్డులు సవరణకు సంవత్సరం అయితే అవకాశం ఇవ్వడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా అమల్లోకి వచ్చిన భూభారతి భూ రికార్డుల్లో తప్పుల సవరణకు ఏడాది వరకు అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే కలెక్టర్లు, ఆర్డీఓలకు సవరణ అధికారాలు ఇవ్వనున్నట్లు సమాచారం. ఇక ఫీజుల వివరాలు కనుక చూసినట్లయితే, మ్యూటేషన్ ఎకరానికి 2500 రూపాయలు, పట్టాదారు పాస్బుక్ 300 రూపాయలు, సర్టిఫైడ్ కాపీ 10 రూపాయలు, రికార్డు సవరణ 1000 రూపాయలు, స్లాట్ రీషెడ్యూల్ తొలిసారి ఫ్రీ, రెండోసారి 500 రూపాయలు. సో ఈ విధంగా భూ రికార్డులో తప్పుల సవరణకు ఫీజులు అయితే నిర్ణయించడం జరిగిందనమాట. దీని ప్రకారం మీకు సంవత్సరం లోపు మీరు భూ రికార్డులో ఏమన్నా తప్పులుంటే సవరణ అయితే చేసుకోవచ్చని ప్రభుత్వం అయితే చెప్పడం అనేది జరిగింది.